Hi hello friends, ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి అమ్మవారి దేవాలని కోరుకుందాం. నాన్న, ఈరోజు నేను చూపించే రెసిపీ రాగి జావా. అది ఎలా చేస్తానో ఒకసారి చూడండి. చాలా హెల్దీ రెసిపీ. అది చేసేది ఒకసారి చూడండి. రాగి జావకు ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాం. వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టినాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. దానికి రాగి పిండి రెండు గ్లాసులకు రెండు స్పూన్లు, ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు రాగి పిండి వేసుకున్నాం. ఒక్క స్పూను సాల్ట్ వేసుకున్నాం. ఒక్క కప్పు మజ్జిగ, ఒక కప్పు మజ్జిగ పోసుకొని దీన్ని బాగా కలిపేసుకున్నాం. ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాం. ఈ జావ చాలా మంచిది నాన్న. వచ్చింటుంది చాలామందికి. ఎవరైనా తెలియని అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకు ఒక్కసారి చూద్దాము. చిన్నపిల్లలకు కూడా మంచిది ఈ రాగి జావ, చాలా మంచిది. ఒకవేళ ఇట్లా ఇష్టపడకపోతే పిల్లలకు ఇందులో కొంచెం బెల్లం వేసి కూడా ఇవ్వచ్చు, బాగుంటుంది. హెల్దీ రెసిపీ నాన్న, చాలా బాగుంటుంది. షుగర్ వాళ్ళకు కూడా మంచిది. ఉదయం ఒక గ్లాస్ మనం తాగినామంటే బ్రేక్ఫాస్ట్ తినాల్సిన అవసరం కూడా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. నానా ఇగో వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపెట్టుకున్నాం కదా ఈ పిండి, మజ్జిగ ఒక కప్పు మజ్జిగ, ఒక స్పూను సాల్ట్, ఇది ఇందులో పోసేద్దాం. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా పోసేయాలి, ఇట్లా పోసేయాలి. కొంచెం మనకి ఏమైనా చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇది కొంచెం ఉడకనిద్దాం, పిండి కదా కొద్దిగా ఉడకాలి. రాగి జావా ఇలా ఇలా ఉడికేటప్పుడు తీసేసుకోవాలి. ఇలా ఉడికిందంటే మనకు పిండి చక్కగా ఉడికినట్టు. చూసారా, ఈ మాదిరి చేసుకోవాలి. తాగడానికి చక్కగా ఉంటుంది. ఇలా ఉడికించుకోవాలన్న పిండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. మరిగేది రాగి జావ కొద్దిగా చల్లగైన తర్వాత మనము ఇలా పోసేసుకుందాం. ఇదే నాన్న చిటికెడు జీరా పొడి కొద్దిగా యాడ్ చేసుకున్నాం. కొద్దిగా ఆనియన్స్ ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది నాన్న, టేస్టీగా ఉంటుంది. ఇది మీకు నచ్చితే వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, ఇట్లా ఆనియన్స్ వేసుకొని రాగి జావ తాగితే చాలా బాగుంటుంది.